మహాకాశములపై నుండి అయా సర్వ సృష్టిని నడిపిస్తున్నవాడా, సర్వ సృష్టిని మహిమతో నింపబడి ఉంది ప్రభువా. అయా నీ చూపుకి అగాధపు అంచులు ప్రభువా తేటగా కనపడుచున్నాయి నాయనా, నీకు స్తోత్రాలు. హృదయాలను అంతరంగములను పరిశీలించువాడా నీకు స్తోత్రాలు. అయా సర్వనైన మానవ కోటిని నడిపించువాడా నీకు స్తోత్రాలు తండ్రి. అయా ఇదిగో ప్రభువా నాయనా, అయా నీ దాసుడు ప్రభా ఐజక్ పాలను బట్టి ప్రభా నీకు వందనాలు నాయనా. అయా వీడికి ఇచ్చిన ఈ పరిచర్యను బట్టి ప్రభా అయా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయనా. అయా ఇదిగో ఈ పరిచర్యలో ప్రభా నీ పరిశుద్ధాత్మను చెల్లి నాయనా. ఈ పరిచర్యలో ప్రభా నీ పరిశుద్ధాత్మ కార్యములు అయా మెండుగా నైనా జరిగించమని ప్రార్థిస్తున్నాము నాయనా. అయా ఇదిగో ప్రభా నాయనా, అనేకులు నీ పరిశుద్ధాత్మ కార్యముల ద్వారా అయా నాయనా నాయనా ముట్టబడినట్టు సహాయం చేయండి ప్రభువా. అయా నీ పరిశుద్ధాత్మ ద్వారా నాయనా అయా సంఘమంతటిని నాయనా ఆత్మీయ ఉద్యమములు నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సంఘము ఏక మనస్సుతో, ఏకాత్మతో, ఏక భావముతో నాయనా ఆసక్తితో, అత్యాసక్తితో నాయనా ఆత్మలో ప్రబలునట్టు సహాయం చేయమని ప్రార్థిస్తున్నా. Feel, have some my glory, if the miracle, if the my solo, leash the my Lord Jesus. King my worship the heal, have the my heal. సంపూర్ణమైన స్వస్థత కార్యాలు, సంపూర్ణమైన అద్భుత కార్యాలు, సంపూర్ణమైన ఆత్మ కార్యాలు యేసు నామములో అయా ఈ ఒక్కనైనా బెతెస్దా సంఘములో బలముగా జరిగించబడును గాక, బలముగా జరిగించబడును గాక. ఈ ప్రాంతములకి ప్రభువా గొప్ప ఆశీర్వాదకరమైన నాయన సంఘముగా కట్టబడును గాక. Please you my Lord Jesus. If the my heal, have so my Lord Jesus. అయా సంఘముని ప్రభువా దినదినము నాయన సంఖ్యకు నాయన అయా విస్తరింప చేయండి. సంఘములో ప్రభు గొప్ప అభివృద్ధిని ప్రభువా మీరు కనపరచండి నాయన. అయా దినదినము నాయన వృద్ధి చెందుటకు కావలసిన పరిశుద్ధాత్మ శక్తిని, ప్రార్థనా శక్తిని ప్రభువా సంఘములకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము నాయన. సంఘములో ప్రతి ఒక్క బిడ్డ వెలిగించబడిన వారి వలె అయా ఇదిగో మండించబడుతూ అనేకుల్ని వెలుగుచుడు కృప చూపించండి నాయన. ఈ రూపలైన కాలనీ అంతా యేసు నామములో వెలిగించబడును గాక, యేసు నామములో మండించబడును గాక, యేసు నామములో రక్షించబడును గాక. Please you the my heal, have the my heart, every Jesus, if the my heal. సంపూర్ణమైన స్వస్థత కార్యములు అయా సంపూర్ణమైన స్వస్థత కార్యములు జరిగించండి నాయన. అయా ఇదిగో ప్రభువా ఈ పరిచర్యని ప్రభువా అయా బహుబలముగా ఆశీర్వదించండి. ఈ పరిచర్యలో మీ దాసుడు ప్రభువా ఏడింతల ఆత్మాభిషేకముతో వాడబడాలి ప్రభువా. నీ దాసుని కుటుంబం అంతా ఏడింతల ఆత్మతో నింపబడి వాడబడినట్లు సహాయం చేయండి ప్రభువా. అయా ఇదిగో ఈ ఒక్కనైనా అయా మందిరంలో ఉన్న ప్రభువా ప్రతి కొదువులు యేసు నామములో తీర్చబడును గాక.
యేసు నామములో తెరచబడును గాక. ఈ మందిరము యేసు నామములో బలమైన మందిరముగా కట్టబడును గాక. ఈ మందిర నిర్మాణము ప్రభు కృపలో జరిగించబడును గాక, సంపూర్తి చేయబడును గాక. Fill my house of my glory. Bread with the worship them heal. Have them, my Lord, have them, my Lord, have them, my Lord. Have so my heaven, in the my heaven be healed. House through the my Lord Jesus. In the my angel, bring me house, sheet my house, my Lord Jesus. అయా నీ యొక్క పరలోక మహిమ చేత, అయా ఇదిగో ప్రభువా మీ దేవదూతల కంచె చేత ప్రభువా, అయా ఈ సంఘము భద్రపరచబడినట్లుగా, ఈ పరిచర్య ప్రభువా జరిగించబడినట్లుగా, అయా నీ పరలోక ద్వారములు విప్పుతున్నందుకు నీకు వందనాలు. అయా నీ యొక్క హస్తములు చాపుతున్నందుకు నీకు వందనాలు. అయా నీ బలమైన ఆత్మ కార్యములతో నింపుతున్నందుకు నీకు వందనాలు తండ్రి. అయా బలమైన అభిషేకమును జరిగించండి నాయన, బలమైన అభిషేకముతో నింపండి నాయన. ఆదిమ సంఘముని అభిషేకించినట్లుగా, ఆదిమ సంఘముని మండించినట్లుగా, ఆదిమ సంఘముని ఉజ్జీవింప చేయనట్లుగా అయా ఈ బెతెస్దా ప్రార్థన మందిర యొక్క పరిచర్య అయా మండించబడులాగున, అయా ఉజ్జీవింపబడులాగున, బలమైన ఆత్మశక్తితో నింపబడులాగున, బలమైన ఆత్మ కార్యములు జరిగించబడులాగున యేసు నామములో దేవుని అభిషేకము కుమ్మరించబడును గాక. యేసు నామములో దేవుని అభిషేకము కుమ్మరించబడును గాక. యేసు నామములో దేవుని అభిషేకము కుమ్మరించబడును గాక. అయా మా ప్రాంతములో ఉన్న ప్రభువా ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క కుటుంబము రక్షించబడును గాక. ప్రతి ఒక్క బిడ్డ రక్షించబడును గాక. ప్రతి కుటుంబము రక్షించబడును గాక. బలమైన ప్రభువా రక్షణతో నింపబడును గాక. నామకార్థముగా కాక నాయనా దేవుని ఆత్మతో తాకబడును గాక. అయా ఇదిగో పేతురు ప్రకటించిన వాక్యం విన్న ప్రతి వారు అయా ఇదిగో ప్రభువా అయా క్రీస్తునందు విశ్వసించి బాప్తిసం పొంది అయా ఇదిగో ప్రభువా నాయన అపొస్తలుల బోధలోను, అయా సంఘ సహవాసములోను, అయా ఇదిగో ప్రభువా అయా ప్రార్థనలోను, రొట్టె విరుచుటలోను అయా ఎడతెగక ఉండునట్లుగా అయా ఇదిగో ప్రభువా ఈ సంఘమునైనా అయా ఇదిగో ఈ నాలుగు విషయములో ఎడతెగక వర్ధిల్లుతూ ప్రభువా సంఖ్యకు విస్తరిస్తూ ప్రభువా ఈ ప్రాంతముని రక్షించుకునే భాగ్యము దయచేయండి నాయన. గ్లోరీ శుద్ధ గ్లోరీ. చీకటి శక్తుల ప్రభావం అంతా లయపరచండి అయ్యా. ఇదిగో ఈ పరిచర్య చుట్టూ నీ అగ్ని కంచెను వేయండి, నీ ఆత్మ కంచెను వేయండి ప్రభువా. సంఘమునకు విరోధముగా పోరాడుతున్న ప్రతి అపవాది శక్తులు అయా లయపరచబడినట్టుగా సహాయం చేయండి నాయన. అయా లయపరచబడినట్టుగా సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. యేసయ్యా నీకు స్తోత్రాలు. అలాగనే మా ప్రాంతంలో ఉన్న ప్రభువా నాయన దైవ సేవకులందరినీ ఉజ్జీవింప చేయమని ప్రార్థిస్తున్నాము నాయన. అయా ప్రతి సేవకుడు ప్రభువా ఆత్మతో నాయనా రేపబడినట్లుగా, అయా ఇదిగో నాయన వెలిగించబడినట్లుగా, మండించబడినట్లుగా, ఆత్మీయ మంటతో ఆత్మల భారముతో నింపబడినట్టు సహాయం చేయండి నాయన. హోలీ My glory. ఎంతో మంది సేవకులు నిర్జీవమైన స్థితిలో ఉన్నారయ్యా. అయ్యా, లోకములో ప్రభువా నాయనా, లోక సంబంధముగా ప్రభు ఆలోచించు ఉన్నారు తండ్రి. అయ్యా, ఇదిగో ప్రభువా నాయన, ప్రతి నిర్జీవమైన క్రియని లయపరచండి అయ్యా. ప్రతి ఒక్క బిడ్డ వెలిగించబడాలని, మండించబడాలని అయా ఆత్మ పిలుపుతోనే పిలువబడ్డారు. కానీ అపవాది చేసిన దాడిలో అయా ఎంతో మంది కుప్ప కూలిపోయి ఉన్నారు నాయన. వారిని లేపండి ప్రభువా. అయా, వెలిగించండి అయ్యా, నీ ఆత్మలో మండించండి నాయన. ప్రతి సేవకుడు ఒక మంట కలిగి ప్రార్థించున్నట్లుగా, అభిషేకము కలిగి పోరాడి ఆత్మల భారము కలిగి జీవించున్నట్లుగా అయా ప్రతి ఒక్క సేవకుని ఉజ్జీవింప చేయండి నాయన. ఏడింతల అభిషేకముతో నింపండి నాయన, ఏడింతల ఆత్మశక్తితో నింపండి నాయన. ప్రతి ఒక్క బిడ్డ ఆత్మల భారము కలిగి అయా మా పల్నాడు ప్రాంతం అంతటిని వెలిగించుకునే భాగ్యము దయచేయండి, రక్షించుకునే భాగ్యము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఈ హౌస్ my.